అందరికీ నమస్తే అండి. నవరాత్రులలో నవదుర్గల్లో ఒకరైన స్కందమాతాదేవిని ఈ రోజున పంచమి తిథి నాడు మనం పూజించుకుంటాం. మరి అమ్మవారి యొక్క అలంకారం ఈ రోజున శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అలంకారం చేసుకుంటాం. ఎందుకు అంటే అమ్మవారు అష్టరూపాలు ధరించి మనకు విజయాన్ని, ధైర్యాన్ని, సంతానాన్ని, విద్యని, ధనాన్ని, ధాన్యాన్ని అన్నిటినీ అందించే అష్టలక్ష్మి స్వరూపంగా మనకు అమ్మవారు ఈ రోజున అనుగ్రహిస్తుంది. అయితే ఈ రోజున మనం సోమవారం నాడు పంచమి తిథి రోజున మనం జరుపుకోవాల్సిన అమ్మవారి యొక్క స్కందమాతాదేవి పూజలోని ఆంతర్యం ఏమిటి అంటే, ఈ అమ్మవారిని పూజించడం వల్ల సంతానం లేని వారికి పిల్లల గురించి శుభవార్తలు వినిపిస్తాయి. స్కంద అంటే కార్తికేయుడు. ఈ తల్లి దుర్గాదేవి స్వరూపం కార్తికేయుని తల్లి కావడంతో ఈ స్వరూపానికి ఆ పేరు వచ్చింది. కాశీఖండం, దేవీ పురాణం, స్కంద పురాణంలో ఈ దేవి గురించి ప్రస్తావించబడుతూ ఉంటుంది. ఈ సందర్భంగా ఐదవ రోజున శుభముహూర్తాన స్కందమాతను మంత్రాలతో చక్కగా పఠిస్తూ పూజ చేయడం వలన శుభ ఫలితాలను, విశేషాలను వింటూ తెలుసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా జ్ఞానాన్ని సముపార్జించుకునే ఒక అమ్మవారి యొక్క పూజను మనం ఈ రోజున చేసుకుంటాం. అమ్మవారి యొక్క పూజ ఈ హిందూ పురాణాల ప్రకారం దుర్గాదేవిని మనం ఎంత ఎక్కువగా ఆరాధిస్తే అంత మన యొక్క దుర్మార్గపు ఆలోచనల నుంచి మనం బయటపడతాం. కాబట్టి ఈ రోజున మనం ఏం చేయాలి అంటే, దేవిని సింహాసనం పైన కూర్చొనపెట్టి సింహము తలకాయలు అటు ఇటు, సింహతలాటం ఉన్న అటు ఇటు ఉన్న సింహాసనాంట్లో అమ్మవారిని కూర్చోపెట్టుకొని మాహేశ్వరి, పార్వతి, ఉమా అని కూడా ఈ అమ్మవారిని పిలవచ్చు. ఈ తల్లికి నాలుగు చేతులతో తన కుమారుని స్కందుని శిశు రూపంలో ఉంచుకుంటుంది కనుక ఆ రూపంలో అలంకరించుకుని పూజించాలి. మరి మరో చేతిలో ఆమె అభయముద్ర ఉంటుంది. ఇది మనలోని భయాన్ని తొలగిస్తుంది. మిగిలిన రెండు చేతులు కమల పువ్వులు ఉంటాయి. ఇలా మనం అమ్మవారిని పూజించడంలో నవరాత్రుల్లో మనకు చక్కగా అమ్మవారి నుంచి అనుగ్రహం లభించడమే కాక నమస్తస్యై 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 స్కందమాత మహామంత్రం చదువుకుంటూ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని ఓం దేవి స్కందమాతాయే నమః అంటూ వివిధ రకాల నామాలతో అమ్మవారిని పూజించుకోవాలి. పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు కఠోర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుంచి అమరత్వం పొందాడు. ఈ వరం ఇచ్చిన తర్వాత ప్రతి వ్యక్తికి మరణం ఖాయమనే సత్యాన్ని బ్రహ్మదేవుడు తెలియజేస్తాడు. దీనికి బ్రహ్మదేవుడు అంగీకరిస్తాడు. తారకాసురుడు వరం పొందిన తర్వాత అహంకారంతో ప్రజలను హింసించడం ప్రారంభించాడు. ఈ సందర్భంలో ప్రజలు తమను కాపాడాలని శివయ్యను వేడుకుంటాడు. అప్పుడు శివుడు పార్వతిని వివాహం చేసుకుంటారు. వారికి జన్మించిన కుమారుడు కార్తికేయుడు తారకాసురుణ్ణి సంహరిస్తాడు. అందుకే ఆమెకు స్కందమాతగా పేరు వచ్చిందని చెబుతూ ఉంటారు. అయితే ఈ మాత తన భక్తులను బలాన్ని, శ్రేయస్సును, మోక్షాన్ని ప్రసాదిస్తుంది.
తనను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం, సుఖశాంతులు లభించేలాగా చూసుకుంటుంది. స్కందమాతను ముక్తికి తల్లిగా చెబుతారు పండితులు. ఇక్కడ మనం ఏ అమ్మవారిని పూజించామా, ఏ రూపంలో పూజించామా అనే దానికన్నా ముందుగా అమ్మ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే జ్ఞానాన్ని పొంది అమ్మ ఏ విధంగా అయితే తన బిడ్డలను సంరక్షిస్తుందో అదేవిధంగా మనం కూడా మన బిడ్డలను సంరక్షించాలి. మన బిడ్డలకు మంచి పౌరుషత్వాన్ని నూరిపోయాలి. మనకు దుర్మార్గాన్ని అణిచివేసే యొక్క మంచి మార్గంలో పిల్లలను మనం నడిపించాలి అని తెలియజేస్తుంది అమ్మతత్వం ఇక్కడ.